అనగా ఆజ్ఞను గైకొనటం అంటే ఆయన చెప్పిన మాటను తిరిగి పలకటం కాదు. ఆజ్ఞను గైకొనటం అంటే ఆయన చెప్పిన మాటను మరలా తిరిగి వేరే వాళ్ళకు చెప్పటం కాదు, దాని ప్రకారంగా జరిగించడమే ఆజ్ఞను గైకొనటం అయి ఉన్నది. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏం చేయాలి? తండ్రి నామములో బాప్తిసం ఇవ్వండి, కుమారుని నామము, పరిశుద్ధాత్మ నామము, అనగా ముగ్గురు కాకుండా ఒకే దేవుని యొక్క మూడు స్థానాల్లో ఉన్నటువంటి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిసం ఇవ్వండి అని సెలవిచ్చినప్పుడు వారు ఆయన నామములోనికి బాప్తిసం ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఉదాహరణకు సువార్తకు ఒక ప్రాంతానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి వారితో కలిసి ఏదో వస్తువులు అక్కడ దొరికినటువంటి వస్తువులు కొని, అయ్యా నేను డైరెక్ట్గా ఇంటికి వెళ్ళట్లేదు, వేరే ప్రాంతాలకు వెళ్ళి వెళ్ళాలంటే చాలా ఆలస్యమైంది కాబట్టి నా పేరు మీద మా ఇంటికి వీటిని పార్సిల్ చేయండి అని చెప్పి ఒక లోకల్ పాస్టర్ గారికి చెప్పేసి నేను వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయినప్పుడు ఆయన ఏం చేయాలి? అంతా కూడా పార్సిల్గా ప్యాక్ చేసి పోస్ట్ ఆఫీస్కో లేకపోతే కొరియర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆయన ఏం చేయాలి? పాస్టర్ గారి ఇంటికి పార్సిల్ అని చెప్పేసి రాసి పంపిస్తే వెళ్ళిపోతుంది. అది పోతుందా? వాళ్ళు అంటారు, నీకేమైనా పిచ్చి పెట్టిందా? పాస్టర్ గారు అంటే ఆయనకు పేరు లేదా? అడ్రస్సు అని చెప్పేసి వాళ్ళ ఇంటి ఇంటి నెంబర్ ఉండాలి, తర్వాత వచ్చేసి వీధి పేరు ఉండాలి, తర్వాత ఊరు పేరు ఉండాలి, జిల్లా పేరు ఉండాలి, తర్వాత రాష్ట్రం పేరు ఉండాలి, తర్వాత దానికి పిన్ కోడ్ ఉండాలి. అంతేనా కదా? అంతే తప్ప మా పాస్టర్ గారి ఇంటికి పంపించండి అని చెప్పేసి ఆ పార్సిల్ మీద రాసేస్తే దాన్ని తీసి పక్క పడేస్తారు. కారణం ఏంటంటే నేను చెప్పిన మాటను మళ్ళా తిరిగి పలకటం అనేది నా ఆజ్ఞను గైకున్నట్లుగా కాదు, నేను చెప్పిన పనిని కార్యరూపంగా జరిగించాలి. కాబట్టి ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిసం ఇవ్వండి అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు ఆ నామములోనికి వాళ్ళు బాప్తిసం ఇవ్వాలి. వాళ్ళకు ఆ పేరు తెలుసు, తండ్రి పేరు అనగా ఏంటో తెలుసు, కుమారుని పేరు తెలుసు, పరిశుద్ధాత్మ పేరు తెలుసు. ఆ మూడు స్థానంలో ఉన్నటువంటి దైవత్వం యొక్క పేరు ప్రభు అయిన యేసుక్రీస్తుని వాళ్ళు తెలుసుకున్నారు గనక వాళ్ళు పొందుకున్న ఆ ప్రత్యక్షతను బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో మనం చూద్దాం. అపోస్తల కార్యం రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. పేతురు చెప్తున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును మీ దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను అని చెప్పేసి రాయబడి ఉన్నది. అనగా ప్రియులారా, పేతురు ఇక్కడ లేచి నిలబడి ఏమాత్రం జ్ఞానం లేనటువంటి వాడు, చదువు లేనటువంటి వాడు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు లేనివాడు ఏం చేస్తున్నాడు? లేచి నిలబడి దేవుని ఆత్మచేత అభిషేకించబడిన వాడై దేవుని యొక్క లేఖనములు పాత నిబంధన కాలములో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నిమిత్తమై ప్రవక్తలు బోధించినటువంటి అనేక లేఖనములన్నీ కూడా తీసి, ఇదిగో ఇక్కడ ఈ ప్రవక్త ఈ విధంగా చెప్పినాడు, ఆ విధంగా చెప్పినాడు అని మాట్లాడుతూ, ఇదిగో మీరు సిలువేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించినాడు అని సెలవిచ్చినాడు. ఎప్పుడైతే ఆ విధంగా సెలవేయబడిందో ప్రియులారా, వెంటనే వాళ్ళు తమ హృదయంలో నొచ్చుకున్న వారే ఏమంటున్నారంటే, అయితే మేమేం చేయాలి అన్నప్పుడు ఆయన సెలవిచ్చినాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన ఆ విధంగా సెలవిస్తున్నాడో వెంటనే వాళ్ళు మూడు వేల మంది బాప్తిసం పొందినట్లుగా బైబిల్లో రాయబడి ఉన్నది. ఈ వాగ్దానం ఎవరికి సంబంధిస్తుందట? మీకును మీ దూరస్తులందరికీ మీ పిల్లలకును సమస్తమైన వారికి సంబంధించింది. ఎవరినైతే ప్రభు తన దగ్గర పిలుచుకున్నాడో వారికి అందరికీ చెందునని సెలవిచ్చినాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆజ్ఞను ఇక్కడ నెరవేర్పులోనికి తీసుకొస్తున్నారు. నెరవేర్పులోనికి తీసుకురావటమే తప్ప కొత్త సిద్ధాంతం తీసుకురావటం కాదు, కొత్త ఆచారాన్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయటం కాదు. వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా దేవుని లేఖనం యొక్క నెరవేర్పును జరిగిస్తున్నారు. ఆజ్ఞను పాటిస్తున్నారు, ఆజ్ఞను వెంబడించినారు, ఆజ్ఞను స్వీకరించినారు, ఆజ్ఞకు లోబడ్డారు. అంతే తప్ప వాళ్ళు కొత్త సిద్ధాంతాన్ని తీసుకురాలేదు. మరలా తిరిగి మనం చూస్తున్నాం అపోస్తుల కార్యములో నాలుగో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాలు, ఎనిమిదో అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాలు జాగ్రత్తగా గమనించండి. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము పది నుంచి పన్నెండు, ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు, పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనం, పదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, ఇరవై రెండవ అధ్యాయం పదహారో వచనం, తర్వాత పంతొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు. ఈ లేఖనములన్నీ పరిశీలించినట్లయితే అపోస్తులందరూ కూడా యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినట్లుగా, సంఘమంతా యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకున్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు వాళ్ళు ఈ ప్రకారంగా చేసినారంటే వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞను వెంబడించి నెరవేర్పు జరిగించినారు. వాళ్ళు వాక్యం యొక్క వాగ్దానమును, దేవుని యొక్క ఆజ్ఞను ఫుల్ఫిల్మెంట్ చేసినారు. వాక్యమును నెరవేర్చినారే తప్ప కొత్త సిద్ధాంతమును తీసుకురాలేదు, కొత్త ఆచారమును వాళ్ళు బోధించలేదు. ఈనాడు చాలామంది అనుకుంటారు, యేసుక్రీస్తు వారి మాట గొప్పదా, పేతురు మాట గొప్పదా, యేసుక్రీస్తు వారి మాటకు విలువ ఉన్నదా, పౌలు మాటకు విలువ ఉన్నదా అని చెప్పేసి అంటే, యేసుక్రీస్తు మాటకు ఎంత విలువ ఉన్నదో పేతురు మాట పౌలు మాటలకు అంతే విలువ ఉన్నది. కారణం ఏంటనగా పేతురులో నుంచి పౌలులో నుంచి మాట్లాడిన వాడు యేసుక్రీస్తు అయి ఉంటున్నాడు. ఎందుకంటే పౌలు గలతీలకు రాసిన పత్రికలో చెప్తున్నాడు ఏమని, నేను బోధించిన దానిని ఏదైతే ఉన్నదో అది నాకు నేనుగా ఎవరి వద్దనూ నేర్చుకోలేదు, కానీ ప్రభువైన యేసు వల్ల నేను దాన్ని పొందుకున్నాను. హల్లెలూయా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయములో అపోస్తులైనటువంటి పేతురు అంటున్నాడు, ఇదిగో అపోస్తులైన పౌలు అంటున్నాడు, ఇదిగో నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని అని సెలవిచ్చినాడు. కాబట్టి ప్రియులారా, పేతురు మాట గొప్పదా, యేసుక్రీస్తు మాట గొప్పదా, పౌలు మాట గొప్ప గొప్పదా, యేసుక్రీస్తు మాట గొప్పదా అంటే యేసుక్రీస్తు మాటకు ఎంత విలువ ఉన్నదో పౌలు నుంచి పేతురు నుంచి మాట్లాడిన దేవుని మాటలకు అంతే విలువ ఉన్నది. కారణం ఏంటనగా యేసుక్రీస్తు అనగా సజీవుడైన దేవుడు శరీరధారిగా వచ్చి మాట్లాడుతున్నాడు. పౌలు పేతురు అనగా అదే దేవుడు పరిశుద్ధాత్మగా వారి లోపల ఉండి మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, లేఖనం ఎల్లప్పుడూ ఒకే విలువ కలిగినదై ఉంటున్నది. ఆమేన్. అయితే ప్రథమ సంఘం అంతా కూడా, అపోస్తుల సంఘం అంతా కూడా యేసుక్రీస్తు నామములు అనగా తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్కయు నామము అయినటువంటి యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇచ్చినారు. దేవునామానికి మహిమ కలుగును గాక. అదైనా ఇదైనా కరెక్టే కదా అనుకుంటానికి వీల్లేదు. కారణం ఏంటిదంటే క్రీస్తు చెప్పిన మాటను వాళ్ళు నెరవేర్పులకు తీసుకొచ్చినారు. ఈనాడు నేను ఉదాహరణగా చెప్తాను బ్రదర్, నేను దాహంతో ఉన్నాను, కొంచెం నీళ్ళు ఇవ్వండి అన్నప్పుడు మీరందరూ కూడా అదే విధంగా కూర్చొని బ్రదర్ దాహంగా ఉన్నాను నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి నేను మాటను మళ్ళీ తిరిగి రిపీట్ చేస్తే దాని అర్థం ఏంటిది? మీరు కేవలం నా మాటను రిపీట్ చేస్తున్నారే తప్ప నేను చెప్పిన పని మీరు చేయట్లేదు. ఒకవేళ మీరు నా ఆజ్ఞను స్వీకరించి నా మాటకు లోబడినట్లయితే వెంటనే లేచి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఒక గ్లాసులో నీళ్లు పట్టుకుని తీసుకొచ్చి నాకు ఇస్తారు. దాని అర్థం ఏంటనగా నా మాట మీరు నెరవేర్పు జరిగించినట్లు. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను దాన్నే రిపీట్ చేస్తూ మేము వాక్యాన్ని వెంబడిస్తున్నాం అనుకునే వాళ్ళు ఏమాత్రం కూడా వాక్యాన్ని వెంబడిస్తున్నట్లు కాదు. వాక్యమును ఏమాత్రం కూడా వెంబడించట్లేదు, కానీ ఆయన మాటను రిపీట్గా పలుకుతున్నారు అంతే. అయితే ఈ విధంగా బైబిల్ ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా మరి ఎందుకు క్రైస్తవ సమాజంలో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోని బాప్తిస్మము ఇవ్వటం జరిగింది, తీసుకోవటం జరుగుతుంది? ఇప్పుడు కొత్తగా వచ్చేసి చాలామంది ఏమనుకుంటున్నారంటే మేము మాత్రమే యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం గురించి కొత్తగా బోధిస్తున్నాం, ఇదంతా కూడా కొత్త బోధ అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ప్రియులారా, ఇది కొత్త బోధ కాదండి. ప్రారంభం నుంచి ఇదే బోధ ఉన్నది, మొదటి నుంచి ఇదే బోధ ఉన్నది, మొదటి నుంచి ఇదే బాప్తిస్మం ఉన్నది, ఏ మాత్రం కూడా మార్పు చెందలేదు. అయితే ఎందుకు క్రైస్తవ సమాజము సంపూర్తిగా మ్యాక్సిమం, అంటే పూర్తిగా కాదు మ్యాక్సిమం ఎక్కువ శాతం మంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోని బాప్తిస్మం ఇవ్వటం జరుగుతుంది, బోధించడం జరుగుతుంది అంటే అది జరిగినటువంటి ఒక మార్పు ఎలా ఉందో మనం చూద్దాం. చరిత్రను గమనించినట్లయితే చరిత్ర మనకు కొన్ని సాక్ష్యాలు ఇస్తుంది. రీసెంట్లీ ఎవరు చెప్పగా నేను విన్నాను, చరిత్రలోంచి ఏదో ఒక రెఫరెన్స్ అని చెప్పేసి నేను మాట్లాడుతూ అపోస్తులందరూ కూడా క్రీస్తు వారు చనిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఒక దగ్గర కూడుకొని, యేసు క్రీస్తు ఇప్పుడు మనతో లేడు కదా, మనమందరం కూడా సంఘాన్ని ఎలా నడిపించాలి, సంఘాన్ని ఏ ప్రకారంగా ముందుకు తీసుకెళ్ళాలి, సంఘం యొక్క సేవ, సంఘం యొక్క బోధ ఎట్లా ఉండాలి అని చెప్పేసి అని ఒక దగ్గర అసెంబ్లీ అయిపోయి కూర్చొని సమాలోచన చేసి వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారట. వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం బోధించాలి, ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి అని ఒక సహోదరుడు చరిత్రను బట్టి మాట్లాడినాడు. అయితే నిజంగా ఆ చరిత్ర నిజమైనట్లయితే ఆది అపోస్తుల కార్యం మొత్తంలో మనం చూసినా సరే ఎక్కడ అపోస్తుల్లో ఏ ఒక్కరు కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇచ్చినట్టుగా లేదు. ఉందా? లేదు. నేను ఇచ్చిన అనేక రిఫరెన్సెస్ చూడండి. బైబిల్ గ్రంథం మొత్తం ఆది కాండం నుంచి చూద్దాం, ఎందుకంటే పాత నిబంధనలు పెట్టేసండి. మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ చూసినా సరే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇచ్చినట్టుగా లేదు, కనుగొనలేము. ఒకవేళ వాళ్ళు చెప్పిన చరిత్ర కనుక నిజమైనట్లయితే, వాళ్ళు తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్తిసం ఇవ్వాలి అని వాళ్ళు నిర్ణయం తీసుకున్నది నిజమైతే తప్పనిసరిగా బైబిల్లో కనిపించాలి మనకు. బైబిల్లో లేదు, వాళ్ళెవరు అట్లా ఇవ్వలేదు. వాళ్ళు మాత్రమే కాకుండా తర్వాత మారు మనసు పొందినటువంటి పౌలు కూడా యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినాడే తప్ప ఇంకెవరికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇవ్వలేదు. యూదులకు మాత్రమే కాదు, అన్యులైనటువంటి వారు కూడా కొర్నేలు కుటుంబానికి అపోస్తులైన పేతురు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినాడు. ఎఫెసుకు వచ్చిన తర్వాత అపోస్తులైన పౌలు